కమర్షియల్ చిత్రాల్లో హీరోయిన్ల స్క్రీన్ టైం గురించి గట్టిగానే డిస్కషన్ జరుగుతోంది. సినిమాలో హీరోయిన్ లేరా అంటే ఉన్నారనే మాట వినిపిస్తుంది. ఎంతసేపు అని అడిగితే మాత్రం ఆన్సర్ కాస్త ఆలోచించి చెప్పాల్సి వస్తుంది.
జాన్వీ సౌత్ ఎంట్రీ కోసం చాలా ఎదురుచూశారు ఆడియన్స్. దేవరలో తంగం క్యారెక్టర్ అదిరిపోతుందంటూ ప్రీ రిలీజ్ టైంలో జాన్వీ కూడా చాలా బాగా చెప్పారు. కానీ సినిమా చూసిన తర్వాత జాన్వీ సినిమాలో ఉన్నట్టా లేనట్టా అని మాట్లాడుకున్నారంటే హీరోయిన్ క్యారెక్టర్ నిడివి ఎంత తక్కువ ఉందో అర్థం చేసుకోవచ్చు. అలాంటి మాటలే ఇప్పుడు శ్రీనిధి శెట్టి విషయంలోనూ వినిపిస్తున్నాయి. అర్జున్ సర్కార్ ఒక్క మృదుల మాట మాత్రమే వింటారు, అది మృదుల పవర్ అంటూ హిట్ త్రీ ప్రీ రిలీజ్ టైంలో గట్టిగా చెప్పారు శ్రీనిధి శెట్టి. నేను శ్రీనిధి కలిసి సినిమాను ప్రమోట్ చేస్తున్న తీరు చూసి ఫ్యామిలీ ఎలిమెంట్స్ ఎక్కువ ఉంటాయని అనుకోవద్దని ముందే హింట్ ఇచ్చారు నేచురల్ స్టార్. నాని చెప్పినట్టే జరిగింది. సినిమాలో శ్రీనిధి పెర్ఫార్మెన్స్ చూపించడానికి స్క్రీన్ టైం పెద్దగా లేదనే మాట్లాడుకుంటున్నారు netizens.
Gokulam Signature Jewels.
Same topic retro విషయంలోనూ వినిపిస్తోంది. పూజా హెగ్డే న్యాచురల్గా కనిపించిన ఆమె క్యారెక్టర్ గురించి పెద్దగా మాట్లాడుకోవడానికి ఏమీ లేదనే మాటలు వినిపించాయి. నెక్స్ట్ జననాయకన్ విషయంలోకైనా పూజ కాస్త కేర్ తీసుకుంటే బావుంటుందనే సలహాలు వినిపిస్తున్నాయి. కమర్షియల్ సినిమాల్లో నాయికలకు ఇంతకు మించి స్క్రీన్ టైం అన్ని సందర్భాల్లోనూ సాధ్యం కాకపోవచ్చనే వెర్షన్ ఇంకోవైపు వినిపిస్తోంది.